ఎంతో మంది త్యాగదనులు తమ ప్రాణాలను పణంగా పెట్టి మనకు స్వాతంత్రం సాధించి పెట్టారు. రాజనీతి పరంగా స్వాతంత్రం సాధించినప్పటికీ మనకు ఆర్థిక స్వాతంత్రం అనేది రాలేదు. ఆర్థిక స్వాతంత్రమే నేడు ఈ RCM రూపంలో రాబోతుంది. నేటికి ఎంతో మందికి కూడా తినడానికి తిండి లేదు, ఒంటి నిండా కప్పుకోవడానికి బట్టలు కూడా లేవు, నివసించడానికి గూడు కూడా లేదు. ఎక్కడ చూసినా కొట్టుకోవడం, తిట్టుకోవడం, ఈర్ష ద్వేషాలతో, హర్ష వర్గాలనే ఓర్వలేనితనంతో, కోపంతో ఉర్రూతలూగుతుంది నేటి సమాజంలోని మానవ బాధ్యత. ఈ దుర్వ్యవస్థను మీరు నష్టపోవడమే కాకుండా ఆ ప్రభావం పిల్లలపై పడుతుంది. మరి ఆలోచించండి ఓ తల్లిదండ్రులారా. దేశంలో ఎన్నో నిరసనలు, బంధులు, ఆపై పెద్ద సమస్య నిరుద్యోగ సమస్య. ఇదేనా భారతదేశం? ఇదేనా మన భారతదేశం? ఇదేనా మన చరిత్ర? ఇదేనా మన సంస్కృతి? ఇదేనా మనం ఆలోచించే విధానం? ఇలా ఈ విధంగా కకావికలమైనటువంటి నా భారతదేశం గురించి ఒక వ్యక్తి ఎంతో ఆలోచించసాగాడు ఏకాగ్రతతో. రాత్రనగా పగలనక తన యొక్క భవిష్యత్తును చూసుకోవడమే కాకుండా నా దేశ భవిష్యత్తును ఎలా కాపాడాలి ఆర్థిక స్వాతంత్రం నుంచి అనేది ఒక వ్యక్తి బాగా ఆలోచించసాగాడు. తను కొంతమంది సహచరులను సలహా తీసుకొని ఇది చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి అడిగాడు. ఆ యొక్క స్నేహితులు కూడా దీనికి మద్దతు చెప్పేసరికి, ఓ దీని విషయంలో ఈ విధంగా చేయడం వల్ల నా యొక్క భారతీయులు నిరుపేద మధ్య తరగతి కుటుంబీకులను కూడా కోటీశ్వరులను చేయాలన్నటువంటి తపన, ఒక సోదర సోదరి భావంతో ముందుకు తీసుకెళ్లాలనేటటువంటి ఆలోచన ఈయనలో గట్టిగా సంకల్పం ఏర్పడింది. మరి టీసీ చాబ్దా అంటే, ఈ టీసీ చాబ్దా అంటే తిలోక్ చంద్ చాబ్దా, తిలోక్ చంద్ చాబ్దా. ఈయన ఒక నిరుపేద కుటుంబీకుడైనా కూడా 1977లో ఒక బట్ట వ్యాపారంతో మొదలుపెట్టి అక్కడితో ఆగకుండా 2000 సంవత్సరంలో RCM అని నామకరణం చేశాడు. RCM అంటే ఆర్ అంటే రాముడు, రామ. ఎలా ఉంటుంది పరిపాలన? ధర్మ పరిపాలన ఉంటుంది. సి క్రైస్తవ, ప్రేమతో మాట్లాడు, ప్రేమతో వ్యవహరించని చెప్తుంది. ఎం మహమ్మద్ ప్రవక్త, ఒక నిబద్ధత, ఒక పద్ధతి పరంగా చేసేటటువంటి వ్యాపారం ఇది. ఇందులో కుల మత భేదాలకు అతి లౌకికవాదంతో అందరూ సమానమని చెప్పేదే ఈ యొక్క RCM.
ఒక్క ప్రోడక్ట్ తో మొదలై 5061 ప్రోడక్ట్ తో ముందుకు దూసుకుపోతున్నటువంటి ఈ యొక్క ఘనత ఆర్సీఎంకే దక్కింది. ఆర్సీఎం మొదలుపెట్టి ఎంతో మంది వ్యక్తులతో చాలా ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఎన్నో సందేహాలు వచ్చాయి. వాటిని వెనకడుగు వేయకుండా వాటిలో వచ్చినటువంటి చిక్కుముడులను విప్పుకుంటూ తన యొక్క ప్రోడక్ట్ మాత్రం ధృవీకరణ పరుస్తూ చూడండి ఎట్లా ఉందో. మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కూడా కొన్ని లక్షల విస్తీర్ణంలో ఆ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి పరుస్తూ కొన్ని సంవత్సరానికి టన్నుల కొద్దీ టన్నుల కొద్దీ ప్రోడక్ట్ ను ఎక్కువగా తయారు చేయడంలో ముందంజ వేస్తుంది ఈ యొక్క ఆర్సీఎం. ఇక మన విషయానికి వస్తే మీకు వచ్చేటటువంటి